ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెల ఆరవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ బహుళ అమావాస్య, బృహస్పతి వాసరే, గురువారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య మూడు వందల ముప్పై ఒకటి. ఈరోజు మూడు వందల ముప్పై ఒకటవ రోజు మూడు వందల ముప్పై ఒకటవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ కంచెర్ల గోపన్న రామదాసు విరచిత శ్రీ దాశరథి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు నలభైవ రోజు డెబ్భై తొమ్మిదవ పద్యాన్ని ఎనభైవ పద్యాన్ని పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. డెబ్భై తొమ్మిదవ పద్యం. మనమునను ఊహాపోషణలు మరువక మున్నే కఫాది రోగముల్ దనువున నంటి మేని బిగి దప్పక మున్నే నరుండు మోక్ష సాధనమునరింపగావలయు దత్వ విచారము మానియుండుటల్ తనువులకున్ విరోధమది దాశరథి కరుణాపయోనిధి. ఈ డెబ్భై తొమ్మిదవ పద్యానికి తాత్పర్యం ఇట్లా ఉన్నది. దశరథరామ, మనసుకు ఆలోచించుకునే శక్తి, తలంచుకునే శక్తి నశించుటకు పూర్వమే కఫము మొదలగునవి వ్యాపించి రోగములు కలిగి శక్తిని హరించటానికి ముందే మనుషులు తత్వమును గురించి ఆలోచించి మోక్షమునకు తగిన ఉపాయము చేసుకొనవలెను. తరువాత ఇటువంటి ప్రయత్నం చేయటం సాధ్యం కాదు. తత్వ విచారం చేయకపోవటం ఆత్మస్వరూపాలకు విరుద్ధమైనది. ఇప్పుడు ఎనభైవ పద్యం పాడుకొని తాత్పర్యాన్ని తెలుసుకొని ఆనందిద్దాం.
ముదమున కాట పట్టు భవమోహమదద్విరదాంకుశంబు సంపదల కొటారు కోరికల పంట పరంబున కాది వైరులన్నదన జని జయించు త్రోవ వైరులన్నదన జయించు త్రోవ విపదబ్దికి నావగదా సదా భవత్సదమల నామ సంస్మరణ సదా భవత్సదమల నామస్మరణ దాశరథి కరుణాపయోనిధి. ఈ ఈ ఎనభైవ పద్యానికి తాత్పర్యం ఇట్లా ఉన్నది. దశరథరామ, నిర్మలమైన నీ నామాన్ని స్మరించిన సంతోషాన్ని కలిగిస్తుంది. అంకుశమనే సాధనము ఏనుగును అణిచినట్లుగా జన్మములో కలిగే వ్యామోహాన్ని సంహరిస్తుంది. అన్ని సంపదలను సమకూరుస్తుంది, అన్ని కోరికలను తీరుస్తుంది, మోక్షమును కలిగిస్తుంది. పగవారిని గెలవటానికి సాధనము సముద్రాన్ని దాటించు ఓడవలే కష్టాలను దాటిస్తుంది. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. సెలవు.